చేయాలని ఆలోచన ఉంది. ఇప్పుడు ఇదే ఉండదమ్మా, ఏదో ఒక ప్రయత్నం చేయాలి అని ఇప్పుడు నలుగురు నాలుగు రకాలు చెబుతారు. ఏదైనా సమస్య వస్తే దానికి మనము ఏది అనుకూలము ఏది మంచిదో అని దాన్ని మనము ఆ ప్రయత్నాన్ని మనమే ఆలోచించుకోవాలి, ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్క దానికి ఒక ప్రయత్నం. ఇప్పుడు చూడు, మరి ఎలీషా ఉండాడు, వాస్తవంగా అతడు కూలి పని చేయాలి ఒక ఒంటరిగా మేస్త్రి కింద. అతని ప్రయత్నం ఏంటంటే సమస్యలు ఉన్నవి, బాధలు ఉన్నవి, మరి ఒక మేస్త్రి కింద ఉంటే మరి నాకు సమస్య తీరదు, కనుక నా సమస్యని తీర్చుకోవాలంటే నేనే ఒక సొంతంగా పని చేయాలి అని ఒక ఆలోచన, తలంపు, ప్రయత్నం ఏర్పరచుకున్నాడు. అంటే వెళ్ళిన కొద్ది కాలంలోనే వాళ్ళ దగ్గర పనిని చేయటమే కాదు, కానీ ఆ పని ఏ సందర్భంలో ఏ పని చేయాలి, ఏ ఏ పని చేపిస్తున్నాడు, ఈ తలుపుకి ఈ ఈ విధంగా, ఈ కిటికీ ఈ విధంగా, ఈ కబోర్డులకి ఈ విధంగా అని కొన్ని చూశాడు. కనుక ఆ పనికి ఇచ్చిన ప్లాన్ బట్టి చేస్తా వాటిని వేసిన మనసులో గుర్తుపెట్టుకున్నాడు. ఇంకా అంటే కొంతమందికి ఆ మనిషిలో ప్రయత్నం లేకపోతే వాళ్ళు చెప్పిందే చేస్తారు, అవునా కాదా?
పని రాదు.
చెప్పిందే చేస్తారు. ఆ జీవితకాలం అంతా వాళ్ళకి ఎట్లుందంటే ఆ చెప్పిన పని చేయటమే కానీ వాళ్ళ మనసులో తోచదు, వాళ్ళ మనసుకు తోచదు. ఎందుకంటే వాళ్ళకి ఆ గుర్తింపు ఉండదు, గుర్తింపు ఉండదు. మళ్ళీ గుర్తింపు కావాలంటే మళ్ళీ మేస్త్రి కావాలి, చెప్పే మనిషి కావాలి. ఆ చెప్పే మనిషి కోసమే చూస్తూ ఉంటారు కనుక ఇక వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ చేతి కింద వాళ్ళ చేతి కింద ఉండటమే ఉంటాము, ఉండటమే ఉంటాం ఉంటాయినా. ఇప్పుడు మీ నాన్న వాళ్ళ చేతి కింద ఉండటమే ఉంటాం. ఇంతరు సొంతంగా ఇద్దరు బిడ్డలు ఉన్న ఆయన పని ఏ ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు నేర్చుకున్నారు. పెద్దనాన్న ఆయన చిలక ప్రసాద్ దగ్గర నేర్చుకున్నారు చిన్నపిల్లలప్పుడు. నేను చూసేవాడిగా చిన్నపిల్లలప్పటి నుంచి వెళ్ళేవాళ్ళు. అప్పటి నుంచి నేర్చుకున్న నేర్చుకున్న ఇద్దరు సొంతంగా ఏది ఇంతవరకు ఏది చేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళిద్దరు అవగాహన ఏంటంటే వాళ్ళు చెప్పింది చేద్దామని, వాళ్ళు చెప్పిందే మనం చేద్దాం, కానీ అది మనం చేసుకోవాలి, మనం చేసుకుంటే ఆ ప్రయత్నం చేస్తే మనకు వస్తాయి కదా అని ఆలోచన తలంపులు వాళ్ళిద్దరికీ కలగలేదు. కలగల కలగల కలిగితే ఇప్పుడు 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 ఎలిషా కలిగితే ఎలిషా ఎలిషా కింద బిడ్డను పెట్టుకుంటే వాళ్ళిద్దరూ ఇంకా కూలోళ్ళని పెట్టుకోవాల్సి వచ్చింది పది మందిని ఏదైనా వేసుకుంటే పని చేసుకుంటే. ఆయన చేయలేకపోయాడు. ఇప్పుడు ఈయనకి ఇద్దరు వీళ్ళ నాన్నకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఆయన కూడా అట్టాగే ఇద్దరు బిడ్డలు ఉన్నారు నాకు అని ఆయన ఒక పని నేర్చుకోలేకపోయాడు. ఎప్పుడు ఒకళ్ళ కింద చెప్పండి కూలోళ్ళుగానే ఉండిపోతున్నారు, కూలోళ్ళుగా ఉండిపోతున్నారు.
భవిష్యత్తులో కూలీలుగా ఉండటం కాదు, ప్రతి ప్రయత్నానికి ఒక సమయం ఉంది. మనం చేసే ప్రయత్నము న్యాయమైంది అయితే దాని తగ్గ ప్రతిఫలం దేవుడు మనకు ఆ సమయానికి తగ్గట్టుగా మనకు సమయోచితంగా సహాయం చేస్తాడు. హల్లెలూయా. అది అర్థం కావట్లే వాళ్ళకి. అర్థం ఉందా? వాక్యం అర్థం ఉందమ్మా? అర్థం ఉందా? అది అర్థం కావట్లేదు. ఇప్పుడు మీ అమ్మగారు మిషన్ ఉంది, నేర్చుకుంది, వాళ్ళ దగ్గర చూసి నేర్చుకుంది, ఇంకా వాళ్ళ కింద ఎందుకు ఉండాలి అని ఆమె సొంతంగా ఆ ప్రయత్నం చేసింది. ఈ జాకెట్ ఎన్ని రకాల కట్ చేయాలి, ఎంత కొలత, ఎట్టా దాన్ని ఎట్ట కొట్టాలని అన్ని మనసులో పెట్టుకుంది, జ్ఞాపశక్తి పెట్టుకుంది. అలా తయారు చేసుకుని ఒక రోజున ఒక జాకెట్ కుట్టేసుకుని సొంతంగా వచ్చేసింది. అక్కడ నుంచి ఏం చేసింది, ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళిన పని లేదు, మనమే ఒకళ్ళు కుట్టిస్తాము అని సొంత నిర్ణయం తీసుకుని ఆ ప్రయత్నంలో ఆ మిషన్ కుట్టడం వల్ల మరి ఎంతో కొంత చే కుటుంబంలో ఆర్థిక బాధకి సమస్య తోడ్పడింది. అట్లా మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం అనుకో, ఆ ప్రయత్నానికి తగ్గ సమయం ఒకటి ఉంది. ఆ సమయం వరకు మనం ఆయన దగ్గర కనిపెట్టి ప్రార్థన చేస్తే తప్పక మనకున్న ప్రతి అవసరతలు ప్రభు తీర్చునుగాక.
ఆమేన్.
అది అందుకే మనలో కృషి ఉండాలి. కృషి ఉంటేనే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులు అవుతారు అంటాడు. కనుక కృషి లేనిది ఆ ఆ కృషి, ఆ ఆసక్తి లేకపోతే మనం ఏమి చేయలేం. ఇక ఎప్పుడు వాళ్ళ కింద దాసులు కానీ బతకటమే, ఎప్పుడు వాళ్ళ కింద కూలోడి కింద బతకటమే. ఏమండి, ఎప్పుడు ఆ కూలోడి కింద బతకటం అయిపోయింది. అలా ఉండకూడదు, మనం ఎదగాలి. అందుకని ఇప్పుడు మరి ఎలీషా సొంతంగా ఆ నేర్చుకున్న కొద్ది పని అయినా సొంతంగా వెళ్ళి చేసుకుని వాళ్ళు ఇచ్చే కూలి అయితే ఐదు వందలు ఇస్తారేమో, ఈ రోజుని అదే కూలితో మరి కాకుండా ఇంకా ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు ఆ విధంగా తెచ్చుకుని సమస్యల కొరకు ప్రయత్నం చేస్తున్నాడు. హల్లోయ.
హల్లెలూయా.
ఎందుకంటే నేర్చుకోవాల్సిన చాలా ఉంది, కానీ దాన్ని మనసులోకి తెచ్చుకుంటున్నాడు, అవగాహన తెచ్చుకుంటున్నాడు చూసిన దాన్ని బట్టి, పనిని బట్టి. అలాగే మనిషిలో కృషి ఉండాలి, మనిషిలో ఒక స్వ ప్రయత్నం ఉండాలి. ప్రయత్నం అంటే మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు డాక్టర్ అట్టవుతాడు, రెండు మూడు కప్పలు కోసి ఆపరేషన్ చేస్తాడు. అట్లాగే దాన్ని అలవాటు అయితే ప్రయత్నం చేస్తే తర్వాత చేస్తాడు. అట్లాగే మనం కూడా ఒకటి చెడిపోయినా రెండోసారి లైన్ అయింది. అలాగే మనం ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం మాత్రం దేవుడు వ్యర్థము చేయడు. ఆ సమయానికి దాన్ని మన పట్ల సద్వినియోగపరుస్తాడు. అర్థం ఉందా? అందుకని అమ్మ కష్టపడుతుంది, నువ్వు కష్టపడుతున్నావు, మీ నాన్న కష్టపడుతున్నాడు. ఈ కష్టానికి తగ్గ ప్రయత్నం చేస్తున్నా కనుక సమస్యలు కూడా ప్రభు తీరుస్తాడు. వ్యర్థమైన ఖర్చులేం పెట్టలేదు, వ్యర్థంగా ఏది చేయలేదు, ఏమంటే ఏం చేయలేదు. అన్నీ కుటుంబ పరంగా అటు అమ్మాయికి మరి ఆ నీళ్ళు వేసుకున్న కాడ నుంచి అమ్మాయికి మరి ఆ కానుపు అని డబ్బులని ఎంతో అక్కడ ఆ పిల్లకి, మళ్ళీ ఆ పిల్లోడు పుట్టినాక పురుడని అయ్యని ఇయ్యని, మరి ఆ పిల్లోడికి ఏదైనా వస్తే వీళ్ళే చూడటం అయిపోతుంది.
ఈడే చూడటం అయిపోయింది. మన అమ్మ మొన్నటిదాకా అమ్మాయి కూడా బ్లడ్ తక్కువైతే ఇక్కడే ఉండి మరి అట్ట మరి పిల్లోడు పెళ్ళి, ఆ పెళ్ళి అమ్మంటే వెంటనే మళ్ళీ ఆ పిల్ల నీళ్ళు వేసుకోవటం, మళ్ళీ సంతానం, ఎప్పుడు ఖర్చులే. కనుక ఒక ఖర్చు వస్తున్నా కూడా దేవుడు దాన్ని తప్పిస్తూ ఆ పని జరిగిస్తూ ముందు సాగిస్తున్నాడు. కనుక ఉన్న సమస్యలు కూడా ప్రభు తీరుస్తాడు. మనం చేసే ప్రయత్నం వ్యర్థము కాదు. మంచి ప్రయత్నం ఎప్పుడు అర్థం కాదు. కింద చదువు అక్కడే ఉంది మాట, అదే రేపను.
చెప్పండి.
నీతిమంతులకును
ఆ నీతిమంతులు అంటే ప్రతి ప్రయత్నమునకు ఆ చదువు.
ప్రతి క్రియకును
ప్రతి క్రియ అంటే పని, ప్రయత్నం అంటే మనం చేసే ఆలోచన, క్రియ అంటే మనం పని.
తగిన సమయమున్నదనియు
ఆ
నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీర్చుననియు
నీతిమంతులకు దుర్మార్గులకు, అది నీతిమంతులకు మంచి ఫలం ఇస్తాడు, దుర్మార్గులకి తీర్పు తీరుస్తాడు.
తీర్చుననియు నా హృదయంలో నేను అనుకుంటుని.
ఆ అందుకని దుర్మార్గంగా చేసే దుర్మార్గాన్ని పోతాయి, నీతిగా చేసేవాడు నీతే నిలబడదు. అందుకే నీతిమంతుని కష్టం ఎప్పటికీ నిలిచిద్ది, ఆ దుర్మార్గంగా చేసే కష్టం అర్థమైపోయింది. కనుక కష్టపడుతున్నారు కనుక ఆ కష్టం దగ్గర ప్రతిఫలం దేవుడు తప్పక ఇస్తాడు. నీకు రావాల్సిన అమౌంట్ కూడా దేవుడు ఆ ఇరవై తారీఖు ఎల్లుండి దేవుడు ఇచ్చును గాక ఇస్తాడు. ఉన్న సమస్యలను ప్రభు తీరుస్తాడు. అయ్యా రైలు బండి అంటే అది రాకడ చూసిన రాకడలో రైలు బండి పాటకాడ పాడతారు, రాకడని రైలు బండి వస్తుంది వస్తున్నది అని పాట చక్కగా.
మూడు రోజులు ముట్ట వస్తుంది మాట, మూడు నాలుగు రోజులు
రైట్. అంతే, రాకడని రైలు బండి రాబోతుంది. ఆ బండిలో అది సత్యమనే చక్రాలు ఉన్నాయి దానికి. దానికి సక్ ఏమున్నాయంట, సత్యమనే చక్రాలు ఉన్నాయంట. అది పరిశుద్ధులే ఎక్కుతారంట దాంట్లోకి, పాపులు ఎక్కనే ఎక్కరంట. పాఠశాల బాగుంది, పాత పాట ఎప్పుడుదో. కనుక ఆ రాకడని రైలు బండ్లు అంటే పరలోకం వెళ్తానికి మీ కుటుంబాన్ని దేవుడు రైలు బండిలో ఉండట్టుగా చూపించాడు. దేని స్తోత్ర హల్లెలూయా.
ఉన్నారు అందరూ?
హల్లెలూయా. అంటే అందరూ అంటే నేను నాన్న కనబడ్డాము.
అందరూ ఉన్నారా? కొంతమంది నువ్వే ఉన్నావా? నా రక్షణ తీసుకోలేదా?
తీసుకోలే.
తీసుకుంటాడు తీసుకుంటాడు
ఇప్పుడు గుర్తు తెలియని వాళ్ళు కూడా కనబడ్డారు. అంటే వాళ్ళు తీసుకున్నారు లేదు తెలియదు కదా. అట్లా ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఎక్కుతున్నారు, వెళ్ళిపోయే వాళ్ళు.
అంటే ఉంటారు. ఇప్పుడు మా నాన్న ఉంటే ఇప్పుడు ఏమయ్యాలి, మా నాన్న రక్షణ పొందాలి, మా అమ్మ, మా నా భార్య, పిల్లలు, తోడముళ్ళు అందరూ నా కుటుంబం అంతా ఉండాలని ప్రార్థన చేయాలి.
నా నాన్న అయితే క్లారిటీ కనబడ్డాడు.
నేను పోనీలే, ఆయనే వస్తాడులే మందిరంలో. ఆయన మందిరంలో రాడు కానీ యేసయ్య అంటే చాలా ప్రేమ అమ్మ అంటే మనసులో ఆయనకు ఉంది, కానీ మందిరం రావాలంటే కొంచెం వెనకం చేస్తున్నాడు. అలలోయ. కనుక
తీసుకురావాలని ప్రార్థన చేయాలి.
మానేశాడు చాలా.
చాలా దేవునికి ఉపకారం చేశాడు. ఇప్పుడు కాదు, పెళ్ళి అవడం ఇటు వరకు అసలు.
దేవుని స్తోత్రం. మానేశాడు.
అలవాట్లేవుగా.
ఇంకేం అలవాట్లు ఉండి ఏ అలవాట్లు అంటావు?
అది ఉందా?
అదొకటి ఉంది.
ఏది
అది కూడా నిదానంగా.
దేని కూడా బట్టి అదొకటి ఉంది అందంగా
ఏది బీడియా కైని ఎత్తనాడు.
అది మహా డేంజర్ అయ్యా.
అంటే అదే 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 అది కూడా తీసా.
అది కూడా తీసేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దాని నిమిత్తం మనం ఏం చేయాలంటే ఇప్పుడు ప్రార్థన చేద్దాం.
చేయాలి.
ఈ కుటుంబంలో ఎందుకంటే ఈ కూటమి పెట్టుకుంది, కొన్ని సమస్యల నుంచి పెట్టుకున్నారు కనుక ఈ సమస్యలు పోవాలని మనం అందరం ప్రార్థన చేద్దాం. ఇప్పుడు అప్పుడు ఏమైందంటే సంఘ ప్రార్థన కాస్త బలంగా ఉండేది కనుక ఈ బలమైన ప్రార్థన వాళ్ళు చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకించి ఈ సమస్యల నుండి విడిపించి ప్రతి అవసరం కూడా యేసుక్రీస్తు మహిమవసరంలో ఈ కుటుంబానికి తీర్చబడునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాము. అందరం కూడా కాస్త ప్రార్థన చేద్దామని నేను ఈ మాటలు చెబుతున్నాను. ఎందుకంటే మన అవసరాలు ఆయనకి తెలుసు. తెలుసా తెలవదా?
తెలుసు.
తెలుసు. తెలుసు కనుక మనం ఆయన గురించి మనం అడగాలి. ఎందుకంటే అందుకే దావీదు భక్తుడు ఒక మాట, ఆ మాట కూడా జ్ఞాపం చేస్తాను. మూడో రిఫరెన్స్ చూడండి, నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొట్టమొదటిలో దావీదు భక్తుడు ఒక మాట అంటాడు,
యెహోవా, నీవు నన్ను పరిశోధించి
యెహోవా చూడండి, ఎందుకంటే ఆయన మనం నిలబడతామో లేదో అని, గెలుస్తాము ఓడిపోతామని ఆయన పరిశోధిస్తాడంట. దేవుడు కూడా మన అంటాడు.
పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
పరిశోధించటం అంటే ఏంది? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు? మనల్ని శవల్లో అది పెట్టుకుని దాన్ని ఏమంటారు?
స్టెథోస్కోప్.
ఆ స్టెథోస్కోపు. ఏం చేస్తాడు? గుండె ఇవన్నీ చూస్తాడు, ఈపి నడిపి అంతా చూస్తాడు.
పరీక్ష
ఆయన ఒక నిమ్ముందా, లేకపోతే గుండె ఎక్కువ కొట్టుకుంటుందా తక్కువ కొట్టుకుంటుందా, ఆయనకి ఏది ఉందా అనేది దాని ద్వారా తెలిసింది అనమాట. అది పరిశోధించడం. అందుకే అంటాడు దావీదు అంటాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు.
నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట,
చూడండి, నేను కూర్చోటము, నేను లేచుట ఎవరికి తెలిసిద్దంట?
నేను లేచుట నీకు తెలియును.
మనం ఏడ కూర్చుంటున్నామో ఆయన తెలుసు, మనం ఎక్కడ లెగుస్తున్నామో ఆయనకి తెలుసా.
నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు
అంటే నా తలంపు పుట్టుకు మునిపే. చూసారండి, మనలో ఒక తలంపు ఉంది, మనలో ఒక ఆలోచన ఉంది, రేపు ఈ పని చేయాలనుకుంటాం, తలంపు అది. ఆ ఆలోచన మనం అనుకో ముందే ఆయనకంట ఆయన గ్రహిస్తున్నాడు, తెలిసిపోతుంది ఆయనకి.
గ్రహించుచున్నావు.
ఆ చూసాం, మనం నడిచే నడక, నేను పడుకునే పడక
నా నడకను, నా పడకను నీవు నీవు పరిశీలన చేసి ఉన్నావు.
పరిశీలన చేస్తున్నాడు. నువ్వు ఎక్కడ నడుస్తున్నావు, ఏ విధంగా నడుస్తున్నావు, ఎక్కడ పండుకుంటున్నావు అని కూడా ఆయన పరిశీలన చేస్తాడంట. ఆయన నా చర్యలన్నిటినీ ఓ ఎవరికి తెలుసు అంట?
నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు.
మనుషులు కళ్ళు కప్పినా దేవుడు కళ్ళు కప్పలేం కదా, ఆయన బాగా తెలుసు అంట మన మన ఎన్ని.
యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది
యెహోవా నా నాలుక రాకమునిపే అదంతా నీకు పూర్తిగా అది ఆయన తెలుసు కనుక ఆయన దగ్గరే దావీదు అయ్యే ప్రార్థన చేశాడు.
తెలిసి ఉన్నది.
చేయమట్టి దేవుడు ఆయన్ని గొప్పోడిని చేశాడు. ఆయనకున్న సమస్యలన్నీ ప్రభు తీర్చాడు. ఆయనకు వచ్చిన ఆపదలన్నీ తొలగించాడు. ఎందుకంటే ఆయన దగ్గర దాగలేము, మనుషుల దగ్గర దాగుతాం కానీ ఆయన దగ్గర మనం ఎక్కడా దాగలేం. అధ్యాయం అంతా చదువుతుంటే అక్కడ అనిపించింది, ఆయన అంటాడు, నేను ఆకాశానికి ఎక్కుదామన్నా అక్కడ ఉన్నావు నువ్వు,
నేను పాతాళమునందు పడుకొని ఉన్నాను, అక్కడ
నేను పాతాళంలోకి వెళ్ళి పడుకున్నావన్నా నువ్వు అక్కడ ఉన్నావు, నేను ఏకులేసి ఆ రెక్కలు కట్టుకుని సముద్ర
నీవు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు తట్టుకొని సముద్ర దిగ
దిగంతములలో
దిగంలో
దిగంతంలోకి వెళ్ళినా
నివసించినను
నివసించినను
నువ్వు అక్కడ చేయబట్టున్న పైకి నడిపిస్తాను.
నడిపించును.
నా కుడి చేయి పట్టు, ఆయన పట్టుకునే దేవుడు మన కుడి చేయి పట్టుకుని నడిపిస్తాడు కనుక నిజంగా మన అవసరాలు తీర్చే దేవుడు.
కుడి చేయి నన్ను పట్టుకొను, అంధకారము నన్ను మరుగు చేయు.
మనం చేసే ప్రయత్నాలు అవి మంచి అయితే దేవుడు నెరవేర్చును గాక, చెడ్డ అయితే నెరవేర్చడు.
ఆమేన్.
కానీ మంచి మంచి ప్రయత్నం మనం చేస్తే, ఆ మంచి పని చేస్తే ఆ మంచి పని తప్పక దేవుడు మన పట్ల జరిగిస్తాడు. నీకున్న అప్పులు తీరిపోతాయి, నీ సమస్యలు తీరిపోతాయి. దేవుడు నీ సన్నిధిలో మరి ఆ అల్లుడు గారు కూడా మార్పు చెందుతాడు, ఆయన కూడా మందిరానికి వస్తాడు. నీ కుటుంబం అంతా చల్లగా ఉండును గాక. ప్రార్థన చేద్దాం, తల్ల వంచండి. ఈ కొద్ది మాటలు మనందరం ఎన్నికల్లోనూ, ముఖ్యంగా మరి కూటమి పెట్టిన కుమార్తె కుటుంబంలోనూ దేవుడు ఉంచి వారికి ఉన్న ప్రతి అవసరతను ప్రభు తీర్చాలని ప్రార్థన చేద్దాం. చాలా ప్రయత్నం చేస్తున్నారు బిడ్డలు. ఆ నిజంగా ఎలీషా మరి చాలా ప్రయత్నం చేస్తున్నాడు, తల్లి ప్రయత్నం ప్రయత్నం చేస్తుంది, తండ్రి ముగ్గురు కష్టపడుతున్నారు. ఉన్న సమస్యలను కూడా ప్రభు తీర్చి ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉండటానికి దేవుడు సిద్ధపరచాలని ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ఏకీవించండి. ప్రేమల తండ్రి, దయగల నాయన, అల్పుడు నయకుని బలహీనుడు, ఏ మంచి లేని ప్రభు తండ్రి నాయన, మీ సన్నిధిలో కూర్చుని ప్రభు మీ మాటలు నా నోట ఉంచి వాళ్ళ తెలియపరచవు ప్రభు. కనుక నాయన మీ మాటలు కనుక మీ మాటలు నాయన భూమి ఆకాశాలు గతించిన నాయన మీ మాటలు గతించు ప్రభు. గతించిన మాటలు రాత్రి నీ కుమార్తె ఎంత శ్రమలో ఉందో నీకు తెలుసు, ఎంత బాధలో ఉందో మీకు తెలుసు, ఎంత ఇక్కట్లో ఉందో మీకు తెలుసు. అందుకే నాయన దైవజనుల్ని, విశ్వాసుల్ని, ఆత్మ బిడ్డలను పిలిపించుకుంటే వాళ్ళందరూ నా కుటుంబంలో ప్రార్థన చేస్తారు. నా ప్రార్థన, నా సంఘ బిడ్డలందరూ ప్రార్థన ఆలకించి దేవుడు నా పట్ల సహాయం చేస్తాడు అనే ఒక విశ్వాసముతో, ఒక నమ్మకత్వంతో నాయన ఈ కూడిక ఏర్పరచుకున్న ప్రభు, ఈ కూడికలో నిజంగా మీరు మాట్లాడారు. ప్రతి అవసరం తీర్చే దేవుడు మీరే. ప్రతి ప్రయత్నానికి ఒక సమయం ఉందని చెప్పింది మీరే. మేము కూర్చొని నుంచి అన్ని మీకు తెలుసు కనుక దావీదు అవసరాలు తీర్చిన దేవుడు అయ్యా, ఎస్తేరు అవసరాలు తీర్చిన దేవుడు, రూతమ్మ అవసరాలు తీర్చిన దేవుడివి, భక్తుల అవసరాలు తీర్చిన దేవుడివి నాయన. ఈ కుటుంబం కొన్న అవసరాలన్నీ మీరు తీర్చి నాయన గొప్ప సాక్షి ఉండటానికి మీరు సిద్ధపరచమని మనందరం ఒకసారి దేవుని స్తోత్రం వెళ్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. చేయమ్మా, మరిమ్మా ప్రార్థన చేయి. ఏ ప్రాణి నిలువలేదు, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే నా ప్రభువా, జరిగేది నీ చిత్తమే. హల్లెలూయా. కొనుక్కుంటాం, రోగం నిద్రపోతాం. లేకపోతే ఆ రోజు తిండికి లేవనుకోండి, ఆ గంజి మంచిలో ఏవో తాగి పడుకుని నిద్రపోతాం. కానీ అప్పులు ఉన్నాయి అనుకోండి, అప్పులోళ్ళ అనే మాటలకి నువ్వు తిన్నా నీ బలహీనతున్నా నిద్ర పట్టకుండా అప్పులోళ్ళ గురించి చాలా బాధపడే బిడ్డలు ఉన్నారు. అమ్మాయికి అప్పు ఉంది, అప్పు ఇచ్చినామా ఆమె మరి పిల్లోడి మీద పోట్లాడతా మరి బాధపడుతుంటే నా దగ్గరికి వచ్చింది, నాన్నట తొందర పెడుతుంది, బాగా పోట్లాడుతుంది, ఆ పిల్లోడి మీద మాట్లాడుతుంది, నాన్న వెళ్ళి చెప్పొద్దామని వెళ్తున్నాను నాన్న అంది. ఉండమ్మా చిన్న ప్రార్థన చేద్దాం అన్నాను. ఆ టైంలో అక్కడే నుంచుని రెండు మాటలు ప్రార్థన చేస్తే అంతగా కోపగించుకున్నామా, సరే ఎలంగానే చెప్పంగానంట, అమ్మా నీకు ఉండు వచ్చిన రోజునే ఇవ్వు, వచ్చిన రోజే ఇవ్వు అని చెప్పి సాభ్యంగా మాట్లాడింది.
దేవుని స్తోత్రం.
నాకు వచ్చి మళ్ళీ వెంటనే ఆ రెండు మాటల ప్రార్థన దేవుడు ఆలకించి ఆ బిడ్డ పట్ల అక్కడ వెళ్ళి ఆయనే ముందెళ్ళి ఆమె సమాధాన పరిచి బిడ్డను సంతోషం ఇంటికి తీసుకొచ్చాడు.
గొప్ప కార్యం చేస్తాడు దేవుడు.
అయితే వాళ్ళకి డబ్బులు రావాలి, రేపు ఇరవై తారీఖున డబ్బులు రావాలి. దీని గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఇరవై అంటే రేపు లేదు ఎల్లుండి, ఎల్లుండి ఖచ్చితంగా డబ్బులు ఏసై ఇప్పించును గాక.
ఎల్లుండి ఆమేన్.
ఆ డబ్బులు తీసుకొచ్చుకుని ఆమెకున్న అవసరం తీర్చుకోవాలి కనుక ఇరవై తారీఖు వ్యక్తి డబ్బులు ఇవ్వాలి.
బుధవారం
పరమ తండ్రి ఆ డబ్బులు ఆ వ్యక్తి వణుకుతూ భయంతో ఎత్తుకొచ్చి వచ్చేటట్టుగా ఇవ్వాలని ప్రార్థన చేద్దాం.
శనివారం.
చిన్ని ప్రార్థన చేయమ్మా. ఆ సబ్జెక్ట్ చేతులాతో లేవనెత్తు యేసయ్యా, జాలి చేతులాతో లేవనెత్తు యేసయ్యా, జాలి చూపు యేసయ్యా, నా మీద నీవు జాలి చేతులాతో లేవనెత్తు యేసయ్యా, చేతులాతో లేవనెత్తు యేసయ్యా.
స్తోత్రం.
ఇలాంటి ప్రేమ ఎవరు చూపలేరయ్యా, నీలాంటి కరుణ మాకిచ్చినావయ్యా, నీలాంటి ప్రేమ ఎవరు చూపలేరయ్యా, నీలాంటి కరుణ నాకిచ్చినావయ్యా.
నీ ప్రేమ
నీ ప్రేమ లేకుంటే ఆ నీ ప్రేమ లేకుంటే నే బ్రతుకలేనయ్యా, నీ ప్రేమ లేకుంటే నే బ్రతుకలేనయ్యా, నీ రుణము నేను తీర్చలేను యేసయ్యా, నీ రుణము నేను మరువలేను యేసయ్యా, జాలి చూపు యేసయ్యా, నా మీద నీవు జాలి చేతులాతో లేవనెత్తు యేసయ్యా, జాలి చేతులాతో ఎత్తు యేసయ్యా.
దేవా స్తోత్రం మీద నీవు.
అయ్యా జాలి చూపయ్యా. యా బిడ్డ కుటుంబంలో మీ జాలి, మీ కరుణ, మీ కటాక్షం లేకపోతే, మీ ప్రేమ లేకపోతే బ్రతకలేమయ్యా, బ్రతకలేమయ్యా.
అయ్యా స్తోత్రం.
ప్రేమ ఉంటే చాలు.
చాలు నాయన, ఈ కుటుంబం పట్ల మీ జాలి, దయ, కరుణ చూపిస్తున్నావని, నాయన గొప్ప కార్యం ఈ కుడి ద్వారా జరిగిస్తున్నావని మనందరం మరోసారి దేవుని స్తోత్రం వెళ్దాం.
అవును ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఈ సమయంలో మరి జోసెఫ్ అన్నయ్య మరి కుటుంబం కొరకు, అంటే మరి ఎలీషా భార్య బిడ్డ కొరకు, మరి వాళ్ళ బావ వాళ్ళ మేనల్లుడి కొరకు, వాళ్ళ తల్లి తండ్రి, ఈ కుటుంబం కొరకు అన్నవన్నీ కూడా దేవుడి కుటుంబం అంతా రక్షించి సమాధానం సంతోషంగా ఉండాలని ప్రార్థన చేద్దామయ్యా. మీరు ప్రార్థన చేయండి జోసెఫ్ అన్నయ్య గారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి, దయగల నాయన, మీకు ఎన్ని కోట్లు స్తుతులు స్తోత్రాలు నడుస్తులు నాయన. ఉన్నవాడు అనువాడు చూస్తున్న దేవుడు నాయన, అరణ్యంలో నగరం మరి ఆలకించిన దేవుడు నాయన అయ్యా. అలాగే మరి ప్రార్థన చేసిన ఈ కుటుంబం కొరకు తన ఆ కుటుంబాన్ని కూడా మీరు దీవించు నాయన. అయ్యా కెజమ్మను దీవించు అయ్యా. ఆ బిడ్డ కూడా వచ్చి ప్రార్థన చేస్తూ నిలిచింది అయ్యా, పాట పాడి ఆ బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగే నాయన తండ్రి నాయసులు వచ్చింది ప్రభా, ఆ బిడ్డ కూడా వాక్యం నిలింది ప్రభా. ఆ బిడ్డ కుటుంబాన్ని కూడా రక్షణ దయచేయి నాయన. అయ్యా ప్రవీణ్ వచ్చేలేడు ప్రభా, ఆ బిడ్డను కూడా ఆ కుటుంబాన్ని రక్షణ దయచేయి నాయన. అయ్యా జోసఫ్ అన్నయ్య గారు చేసిన ప్రార్థన నమ్ముతున్నాం. జోసఫ్ అన్నయ్య గారి కుటుంబాన్ని కూడా దీవించయ్యా. అయ్యా మీ దాసురాలు దాసుడు గారు మేము చేసే ప్రార్థన కూడా ఆలకించయ్యా. అయ్యా కుమార్తెకున్న సమస్యలు మీకు తెలుసు అయ్యా. ఏసయ్య నామంలో సమస్త అప్పులన్నీ మీ నామములో తొలగిపోవును గాక.
ఆమేన్.
ప్రతి అవసరత మీ అవసరంలో తీర్చబడును గాక.
ఆమేన్.
గొప్ప కార్యం బిడ్డ పట్ల జరిగించయ్యా. ఇరవయో తారీఖు నాడు ఆ వ్యక్తి డబ్బులు ఇవ్వాలి ప్రభా. ఆ డబ్బులతో కొంత రుణం తీర్చుకోవాలి ప్రభా.
ఆమేన్.
బిడ్డలకు నాయన అనారోగ్యాలు తొలగించండి అయ్యా. దిగులు చింత తీసివేయి ప్రభా. విశ్వాసము కర్తవ్యాన్ని కొనసాగించేసయ్యా. మీ వైపు చూస్తున్న బిడ్డల పట్ల ఈ పంది రంగంలో ఓపిక పరిగెత్తి జయించే భాగ్యము దయచేయి నాయన. ఎలీషాని బలపరచండి, తన భార్యను రక్షించండి, తన బిడ్డను ఒలి మక్కెళ్ళే పెంచయ్యా. మౌనికాన్ని రక్షించయ్యా, సుధీర్ని రక్షించయ్యా, తనకిచ్చిన సాబాబును ఒలి మక్కెళ్ళే పెంచయ్యా. అలా అల్లుడు వెంకటేశ్వరరావుకు రక్షణ దయచేయి ప్రభా. అయ్యా కుమార్తెను ఆత్మీయంగా బలపరచయ్యా. ఎంతో బాధపడుతుందయ్యా. మరి తల్లి బిడ్డ ఎంతో బాధపడుతున్నారు, మరి అల్లుడు కూడా బాధపడుతున్నారు కనుక ఈ అప్పులను తీరిపోవాలి, ఈ సమస్యలను విడుదలైపోవాలి. ఈ కుటుంబంలో ఆనందము, సంతోషం, నెమ్మది కలిగిన ఆయన గొప్ప సాక్షి సిద్ధపరచయ్యా. మీ కృప తోడుగుని సహాయం చే ప్రభు, మీ కృప తోడుగుని సహాయం చే ప్రభు.
అవును ప్రభువా.
శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఈ కుటుంబాన్ని మీ ఎదుర్కొన్న ఆయన తండ్రి కుటుంబాన్ని సమాధానము, నిత్య ఆనందము, కృపా క్షేమాలు, శాశ్వత జీవాన్ని బిడ్డలకు అనుగ్రహించమని మందరు ప్రార్థన ఆలకించి మీరు సహాయం చేయమని మా పరమ తండ్రి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి పెడుకుని ప్రార్థన చేస్తున్నాము పరలోక తండ్రి, ఆమేన్.
ఆమేన్. అవునయ్యా. అవును ప్రభువా. అవును అయ్యా. అవును. ఆమేన్. ఆమేన్.
మన తండ్రి దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మనైన సావాసము సహాయం కూడొచ్చిన అందరికీ సకల పరిశుద్ధులకి ఈ కూడిక ఏర్పాటు చేస్తున్న మరి కుమార్తె బొమ్మ కుటుంబానికి దేవుడు తోడుగా ఉండి గొప్ప జయాన్ని, గొప్ప విజయాన్ని, గొప్ప సంతోషాన్ని ఆ పరమ తండ్రి కలిగించి ప్రతి అవసరం తీర్చబడునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, ప్రభు శివ రక్తమే జయం.
రక్తమే.
ప్రవేశయ్య నామం సంపూర్ణ విజయం. ఆమేన్. వందనాలయ్యా, వందనాలు, వందనాలమ్మా.